అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. అయ్యా, మేము బండి వెంకట సుబ్బమ్మ, మా అమ్మ, వాళ్ళ కొడుకు జయరామరెడ్డి, నేను, మా చెల్లెలు భారతీ రాజీ, మా పెద్దమ్మ లక్ష్మీదేవమ్మ, మేమంతా గత దాదాపు 50 సంవత్సరాలుగా కొర్లగుంట బైపాస్ రోడ్లోనే నివసిస్తున్నాము. నేను పుట్టింది పెరిగింది అక్కడే. మేము తిరుపతి పుట్ట రోడ్డు పడక ముందు నుంచి మేము అక్కడే ఉంటున్నాము. మేము 1991లో మా మీదకి ఆర్మీ శ్రీనివాసరెడ్డి వాళ్ళ బినామీలతో మా మీద దౌర్జన్యానికి వచ్చాడు. అప్పుడు మేము కోర్టుకు వెళ్ళగా కోర్టు మాకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. మళ్ళీ 2000 సంవత్సరంలో టి రాజేశ్వరమ్మ, మునుకమ్మనమ్మ అనే వాళ్ళిద్దరూ దొంగ పట్టాలు తీసుకొని మా జాగానికి వచ్చి మా మీద కోర్టుకి వెళ్ళారు. వాళ్ళ మీద కోర్టులో మాకు 2 సార్లు జరిగింది. ఆ తర్వాత మేము మా పూరి గుడిసెని తీసేసి రేకులు వేసుకుంటుంటే 2011లో సిఐ గారు కంప్లైంట్ ఇచ్చి మా స్థలంలో మమ్మల్ని రానికుండా అప్పుడు కూడా ఆపారు. అప్పుడు మేము ఎంజాయ్మెంట్ సర్వే పెట్టుకోగా సర్వే గారు వచ్చి మాకు ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ ఇచ్చారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇప్పుడు మేము అయ్యా మేము ఇప్పుడు నివాసంలో ఇల్లుని రేకులు ఇల్లుని కొట్టేసి మిద్దిల్లు కట్టుకునేదానికి మేము కట్టుకుంటా ఉండగా ఇప్పుడు మీ నాయకులు కంకణాల రజనీకాంత్, అతని బినామీగా టి రాజేశమ్మ కొడుకు టి గోపీకృష్ణ మా మీద పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఉసుగొల్పి మమ్మల్ని ఇంట్లో లేకుండా బయట తరిమేసినాడు. ఇది మీకు న్యాయమేనా? మిమ్మల్ని గెలిపించినందుకు మీరు జనాలకు చేస్తాన న్యాయం ఏంది? మమ్మల్ని రోడ్లో ఈరోజు పెట్టేసి ఏం చేయాలనుకుంటున్నారు? అంటే 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఉన్నా కూడా అధికారం ఉంటే ఏం చేసినా చెరిగిపోతా ఉంది ఇక్కడ. మీరు మాకు మా ముందు దయించి చూసి మా పైంచి మాకు న్యాయం చేయండి. ఈరోజు మేము రోడ్లో కూర్చొని ఉన్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఇది మీరు చూడండి, మీరే ఎంక్వైరీ చేసుకోండి. మేము మా వీధిలో చూడండి, మా సర్వే నెంబర్లో మేము ఉంటున్నామా లేదా అనేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అందరినీ మీరు అడుగుతున్నాం. మేము ప్రతి ఒక్క పాత్రికేయ మిత్రుని అడుగుతున్నాం. ప్రతి ఒక్క అవసరం ఏమొచ్చింది మాకు? అయ్యా మీరు మాకు న్యాయం చేస్తారనుకుంటూ ముగిస్తాను.
అయ్యా, మేము ఇప్పుడు ఉంటున్న స్థలంలో మేము ముందరే ఉంటున్నాము. మాకు అక్కడ ఏమి జరిగినా అది పూర్తి బాధ్యత అధికారులదే, గవర్నమెంట్ అధికారులదే. ఎంఆర్ఓ ఆఫీసు ఉండే ప్రతి ఆఫీసర్ది, ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఉండే అందరి నాయకుడిని, టీడీపీ నాయకుడు కంకణాల రజనీకాంత్ దీని వెనకాల ఉండి నడిపిస్తున్న ఆయన పూర్తి బాధ్యత వహించాలి. మమ్మల్ని రేపు ఇది రోడ్లోనే ఉంటాం, మేము నడి రోడ్లో చంపేసినా మాకు దిక్కు లేదు. ఇది వీళ్ళే మాకు వీళ్ళ వల్ల ఏదైనా ముప్పు జరుగుతుందని మేము భయపడుతున్నాము. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మాకు ఈ అధికారుల నుంచి పూర్తి రక్షణ కల్పించండి. మేము బజార్ను పడిపోయినాము, మమ్మల్ని ఏం చేసినా అడిగే దిక్కు లేదంటున్నారు. అయ్యా, మీరే మాకు పూర్తి రక్షణ కల్పించాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం సార్.